అమరావతి ఉద్యమ ఆకాంక్ష నెరవేరడంతో రాజధాని గ్రామాల రైతులు, మహిళలు విజయవాడ కనకదుర్గమ్మకు మొక్కులు చెల్లించుకునేందుకు పాదయాత్రగా వెళ్తున్నారు. తుళ్లూరు శిబిరం నుంచి కాలినడకన కనకదుర్గమ్మ ఆలయానికి బయలుదేరారు. అమ్మవారికి పొంగళ్లు, చీర, సారె సమర్పించనున్నారు. అమరావతి పనుల్లో కదలిక రావడం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు తీసుకోవడంతో తమ ఉద్యమ ఆకాంక్ష నెరవేరిందని రైతులు, మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అమరావతి రాజధానిని నిర్వీర్యం చేయడానికి గత ప్రభుత్వం కుట్రలు పన్నితే జనవరి రెండు వేల ఇరవైలో పాదయాత్రగా ఆ అమ్మవారిని వేడుకుందాం, అమరావతిని రక్షించమని అని బయలుదేరితే అప్పటి ప్రభుత్వం కర్కశత్వంతో కూడినటువంటి కాకీలతో ఈ అమరావతి మహిళలపై దమనకాండను కొనసాగించింది. అమ్మవారిని దర్శించకుండా అడ్డుకోగలిగారు. కానీ ఆ అమ్మ దయ వలన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రాక్షస ప్రభుత్వానికి చర్మాంకం పలికే విధంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ బిడ్డలందరూ కలిసి ఈ ప్రభుత్వానికి చర్మగీతం పాడారు. అమ్మ అమ్మ తల్లి దయ మా మీద ఉంటే ఈ ప్రాంతమే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ బాగుండాలని కోరుకుంటూ ఆ అమ్మ మమ్మల్ని చల్లగా చూడమని మరొక్కసారి ఈ యొక్క మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున మొక్కులు తీర్చుకోవడానికి ఇంద్రకీలాద్రికి పాదయాత్రకు బయలుదేరడం జరిగింది.
ప్రభుత్వంలో ఉన్నటువంటి కర్కశత్వానికి మారుగా ఈరోజు వచ్చినటువంటి ఈ ప్రభుత్వంలో ఉదాసీనంగా, ఉదారతగా మా యాత్రను ముందుకు సాగనిచ్చినందుకు ప్రత్యేకమైన ఈ ఇప్పటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లానే దే దేవస్థానం వాళ్ళు కూడా మాకు అనుమతి ఇచ్చి మా అందరికీ కూడా దర్శనం కల్పించి అన్నప్రసాదాలు ఇస్తున్నందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది యాక్చువల్గా ఆడవాళ్ళు సారి తీసుకొని అమ్మవారికి ఆ రోజు మానవ శక్తి చాలక దైవశక్తి కోరుకొని మేమందరం కూడా దైవ సహాయం కోసం బయలుదేరాము. ఆ రోజు జరిగినటువంటి దమనకాండలో మా యాత్ర ఆగిపోయింది. ఈరోజు అదే మొక్కుబండి తీర్చడానికి మా మహిళలందరూ కూడా ముందుకొచ్చి పాదయాత్రతోటి బయలుదేరి వచ్చాము.
మరి ఈ రోజున అమ్మవారి దయ వల్ల అమరావతి రక్షకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టడం జరిగింది. ఈ రోజున అమ్మవారి అనుగ్రహం అమరావతిపై మరొకసారి ఉండాలని చెప్పి మేమంతా కూడా అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడానికి ఈ రోజు పాదయాత్రగా అమ్మవారికి గుడికి ఇంద్రకీలాద్రి చేరుకుంటున్నాం. జై అమరావతి.
రాష్ట్రం బాగుపడాలని కోరుకుంటున్నామండి. అంతకుముందు రాక్షస పరిపాలన పోయి రాజుల పరిపాలన వచ్చింది. దానికోసమే మేము ఇప్పుడు దుర్గమ్మ దేవి దగ్గరికి సారా చీర తీసుకుని వెళ్తున్నాము. ఆ అమ్మ కాపాడిందనే నమ్మకంతో మేము వెళ్తున్నాము. రాక్షస పరిపాలన పోయిందండి, రాజుల పరిపాలన వచ్చింది. అప్పుడు పొంగలు చేసుకొని పోతుంటే లాఠీతో కొట్టి లాగి కింద పడేశారండి. అప్పుడు ఇప్పుడు ప్రభుత్వం మాకు సహకరించి మమ్మల్ని దుర్గమ్మ దగ్గరికి సంతోషంగా తీసుకెళ్తుందండి. జై అమరావతి, జై అమరావతి.
ఇప్పుడు ఉన్న ఈ ప్రభుత్వానికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా నిర్విఘ్నంగా జరగాలని, అన్ని అమరావతి నిర్విఘ్నంగా నిర్మాణం జరగాలని మేము కోరుకుంటున్నామండి. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.